హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా నిన్నైతే వీడియోలో నేనంతా క్లీనింగ్ ప్రాసెస్ అనేది చూపించిన కదా. ఈరోజు అయితే ఇంకా టెంపుల్కి మార్నింగ్ నేనైతే 4 ఓ క్లాక్ లేచిన. 4 ఓ క్లాక్ లేచి మా పాపను కూడా లేపేసిన. 4 ఓ క్లాక్కి నైటు చెప్పిన అనమాట. నైట్ అంతా కొన్ని పనులు ఉంటే దీపం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దీపం కుందులు అవన్నీ కడిగేసి పెట్టేసిన. పెట్టేసి ఇంకా మా పాపనైతే 4 ఓ క్లాక్ లేపిన. నేను లేచి ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత తలంటు స్నానం చేసుకొని ఇక్కడ కాళ్ళకైతే పసుపు రాసేసుకుంటున్నాను. ముందుగా కాళ్ళకు పసుపు రాసేసుకున్న తర్వాత తులసమ్మకైతే వాటర్ పోస్తున్నానండి. వాటర్ పోసిన తర్వాత ఇంకా గడపకైతే ఇంకా బొట్లు అది పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే 4 ఓ క్లాక్ నేను 3:30కి అలారం పెట్టాను. 3:30కి అలారం పెడితే ఇంకా అదైతే 3:30 నుంచి ఇంకా అట్లా నాకు ఇంకా 4 వరకు ఇంకా మేలుకు వచ్చేసింది. 4కి లేసేసి ఇంకా ఈ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా గడపకు ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేస్తున్నాను. ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తుందండి. 4 ఓ క్లాక్ నాతో పాటే లేచింది తను కూడా. నైటే చెప్పింది, మమ్మీ నువ్వు ఏ టైంకి లేస్తే నన్ను ఆ టైంకి లేపు, నేను లేసానని చెప్పింది. సరేలే నేను లేపుతా అని చెప్పిన. ఇంకా 4 గంటలకైతే నేను లేచిన తర్వాత ఇక లేపినాక ఒక 10 నిమిషాలు అటు ఇటు మా అమ్మాయి కూడా లేసేసింది. ఇక తనే ఇక్కడ వీడియోస్ అయితే తనే షూట్ చేస్తుందండి. చాలా బాగా తీస్తుంది కదా వీడియో, ఎలా తీస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. తనైతే వీడియోస్ బాగా తీస్తుంటుంది అనమాట. ఇక నైట్ అయితే ఇక్కడ పూజ సామాన్ ఉంది కదా, ఇదంతా నేను నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక మార్నింగ్ లేసేసి ఇంకా అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవార్లకి ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాను. అన్నీ ఇక అలంకరణ చేసుకున్న తర్వాత బొట్టు, కుంకుమ, పసుపు, గంధం అవన్నీ పెట్టేస్తున్నాను. సో నిన్న అయితే ఇంకా మేము బజార్కి వెళ్ళినప్పుడు ఇట్లా శివలింగం అయితే పిల్లలు తీసుకో మమ్మీ అని చెప్పారు. ఇంకా అదైతే తీసుకున్నాము శివలింగంది. తీసుకున్న తర్వాత పాప అయితే బొట్లు పెట్టేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి తులసమ్మ కాడైతే మార్నింగ్ తులసమ్మ కాడైతే ఫస్ట్ నేను దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో దీపం అయితే పెడతాను. ఇంకా ఇక్కడైతే తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేస్తున్నాను. పెట్టేసి అలాగే పువ్వులు, అలాగే పసుపు, కుంకుమ, గంధం అవన్నీ తులసమ్మ దగ్గర అయితే పెట్టేసిన తర్వాత ఇక ఇంట్లో అయితే దీపం పెడదామని. ఇంకా ఏంటంటే ఈరోజు సోమవారం స్పెషల్ అంటూ ఏం లేదు. స్పెషల్ అంటే కొంచెం మేము ఒక మొక్కుకున్నాం అనమాట. ఆ మొక్కు కోసమని ఇంకా అభిషేకం చేయిద్దాము రామేశ్వరంలో అని. ఇంకా ఈరోజు మా మండే ఉంది కదా, మా హస్బెండ్కి అయితే వీక్ ల్యాప్ ఉంటుంది. దానికోసం అయితే ఇక్కడ చూడండి నిన్న తెచ్చుకున్న శివలింగం ఉంది కదా, అక్కడ పెట్టేసి పూజ అయితే చేసేసాను. ఇక అయితే అభిషేకం చేపిద్దామని అనుకున్నాము. అందుకోసం అయితే ఈరోజైతే అభిషేకం చేపిద్దామని ఈరోజైతే మార్నింగ్ లేసేసి పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నిన్న తెచ్చిన ఇది ఏమంటారో నాకైతే దీన్ని బాగుంటుంది. దీని పేరు నాకైతే రావట్లేదు. ఎవరన్నా దీని నేమ్ తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నేనైతే ఇక ఈశాన్య మూలకైతే ఇక్కడ ముగ్గు పెట్టేసుకొని అందులో ఫ్లవర్స్ వేసేసి కుంకుమ పసుపు ఫ్లవర్స్ వేసేసి అక్కడైతే పెట్టేసుకున్నాను. ఇక తర్వాత ఇక్కడ నేను నైవేద్యం కోసమని నైవేద్యం చేద్దామని ఇంకా స్టవ్కి అయితే బొట్లు పెట్టేసుకుంటున్నాను. బొట్లు పెట్టేసుకొని అలాగే నైవేద్యం చేయడానికి ఇది తీసుకున్నాను కదా, నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఈ పాత్రలో అయితే నైవేద్యం చేద్దామని ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసాను. ఆ చేసిన తర్వాత ఇక్కడ ఇంకా బొట్లు పెట్టేసాను, పువ్వులు అన్నీ ఇంకా దేవుడి కాడ అన్నీ అలంకరించుకున్న తర్వాత ఇంకా దేవుడికి దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసిన తర్వాత మేమైతే ఇక్కడ టెంపుల్కి వెళ్దామని రెడీ అయితే అవుతున్నాము. ఇక నేనైతే ఇంకా తలంటూ జుట్టు వేసుకున్న తర్వాత పాపకైతే ఇక్కడ జుట్టు వేస్తున్నాను. ఇక అక్కడికి అభిషేకానికి ఏమేమి తీసుకోవాలన్నిటివి అన్నీ ఇంకా ప్యాక్ చేసి పెట్టేసుకున్నాము ఒక బ్యాగ్లో అన్నీ. ఇక్కడ నేను మార్నింగ్ లేసేసి సాంగ్స్ పెట్టుకున్నాను అన్నమాట. దేవుడి సాంగ్స్ పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక ఆ లోపు మా పిల్లల్ని అలా లేపేసాను. ఇంకా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మేము వచ్చేసరికి 6:30 అయిందండి. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చిన తర్వాత అప్పటికి షాప్స్ అన్నీ క్లోజే ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయలేరు అనమాట. 6:30 అయింది. నేనైతే 4 o'clock లేసాను. లేచి ఇంకా పనులన్నీ చేసేసుకొని ఇంకా నైటే కొన్ని పనులు అయితే తొందర నైటే చేసేసుకున్నాము. నేను 11 అయిందనమాట నైటు నిద్రపోయేసరికి. ఇక మార్నింగ్ అయితే ఇంకా 3:30కి అలారం పెట్టిన. ఇంకా అటు ఇటు మసిలి అవి చేసి ఇంకా లేసేవరకు 4 o'clock అయిందనమాట. 4కి లేచి పనులన్నీ చేసేసుకున్నాను. చేసేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చే వరకు అయితే 6:30 అయింది. ఇంకా మా హస్బెండ్కి అయితే తను అక్కడ నల్ల దగ్గర వాటర్ వస్తాయి కదా, అక్కడైతే కాళ్ళు కడుక్కుండు. ఇంకా తనకు బ్యాగ్ ఇచ్చేసి నేను మా పాప ఇక్కడ గుండం దగ్గరకు వచ్చేసి ఇంకా వాటర్ అయితే చల్లుకున్నామండి. ఒకప్పుడైతే ఇక్కడికి వచ్చేసి ఈ గుండంలో ఏంటంటే మనకి ఏదన్నా కొంచెం బాగాలేదు, మనసు బాగాలేదు అన్నప్పుడు ఇందులో మునిగి స్నానం చేస్తే అది పోతుందని నమ్మకం అనమాట. ఏదున్నా అట్లా చాలామంది ఇట్లా గుండంలో మునిగి వెళ్తారు. కానీ చాలా రోజులు అవుతుందన్నమాట. ఫస్ట్ అప్పుడు ఒక మా బాబు చిన్నగా ఉన్నప్పుడు ఎంటికలు తీయడానికి వచ్చినప్పుడు అప్పుడు నేను ఇక్కడ గుండంలో మునిగాను. ఇంకా అదే లాస్ట్ అనమాట. ఇంకా ఎప్పుడు ఇక్కడికి రాలేదు. వచ్చినా కానీ ఇట్లా నీళ్ళు చల్లుకొని వెళ్తూ ఉంటాము. ఇక్కడైతే గుండం చూపిస్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగుండే, అదంతా వేరే చేసేసి తీసేసిరనమాట. చాలా బాగా చేసిర్రు ఇప్పుడు. ఇక తర్వాత ఇక్కడ లోపలికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళైతే ఇంతకుముందు అయితే డైరెక్ట్ వెళ్ళి మేము అభిషేకం చేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక ప్లాస్టిక్ది బౌల్లాగా ఉందండి ఇక్కడ, ఈ డబ్బాలాగా. ఆ డబ్బాలో అన్నీ మనము ఇప్పుడు అభిషేకానికి ఏమేమి తీసుకెళ్తామో అవన్నీ దాంట్లో వేసేసేయాలి. పాలు, పెరుగు, చక్కెర, అలాగే తేనె, నెయ్యి, మనం తీసుకుపోయిన ఐటమ్స్ అన్నీ, బనానా ఇవన్నీ దీంట్లో వేసి తీసుకెళ్ళాలంట. వాళ్ళు డైరెక్ట్ అప్పుడేమో ఏంటంటే లోపలికి వెళ్ళగానే మనకు కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. పూజారి వాళ్ళు ఏంటంటే వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు కదా, అవి మనకేమో దొరకవి, దబదబ తీసుకొని వేయడానికి ఇబ్బంది అవుతుందని ఇలా చేసినట్టుండ్రు. ఈ ఫస్ట్ టైం అంటే మేము చాలా రోజులు అవుతుంది, అప్పుడు కార్తీక మాసంలో చేసిన అభిషేకము. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, ఈ మధ్యలో అయితే రాలేదు. ఇంకా ఇప్పుడు మేము ఇక్కడ వచ్చినాక అక్కడ ఇప్పుడు టోకెన్ తీసుకుంటాం కదా, టోకెన్ తీసుకున్న అతను వచ్చేసి అమ్మ అవన్నీ తీసి వాటర్లో ఇప్పుడు టెంకాయ వాటర్ గిట్ట తెచ్చినాం, కొబ్బరికాయ అవన్నీ అవన్నీ ఒక డబ్బలో వేసి తీసుకెళ్ళండి అని చెప్పిండు. ఇంక ఇక్కడైతే కూర్చొని పాలు, పెరుగు, చక్కెర, అలాగే నెయ్యి, తేనె, బనానా ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ కూర్చొని నిదానంగా ఆ డబ్బాలో వేసేస్తున్నాను. ఆ డబ్బాలో వేసేసి ఇక లోపలికి తీసుకెళ్తే అభిషేకం అయితే చేస్తారంట. అట్లా అని ఇంకా ఇక్కడ అభిషేకాని కోసం ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి అభిషేకానికి టికెట్ ఉంటుంది కదా, టికెట్ అయితే తీసుకుంటున్నాడు. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ప్రాసెస్ అయితే చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి ఈ మొక్క అయితే మాకు ఉందన్నమాట. 2 మంత్స్ నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం కానీ వీలు కావట్లేదు. అందుకని ఈరోజు ఇంకా ఎట్లాగో అది కూడా నేనేంటంటే మా హస్బెండ్కు కొంచెం శాలరీ పెరిగితే వద్దామని నేను అలా మొక్కుకున్నాను. అది కూడా నెరవేరిందండి. ఇంక అందుకని కొంచెం శాలరీ పెరిగితే వద్దామని అనుకున్నాము. వచ్చి అభిషేకం అయితే చేద్దాం ఫస్ట్ శాలరీ తోటి అని అలా అనుకున్నాము. అందుకని ఫస్ట్ శాలరీ తోటి ఈ అభిషేకం అయితే నేను నా కోరిక అనమాట, నేను అలా అనుకున్నాను. అందుకని ఇక ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇంకా వచ్చేసి అభిషేకానికి అయితే వచ్చేసాము. ఇంకా ఇవన్నీ వేసేసిన తర్వాత లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి ఇక్కడైతే అన్నీ వేసేస్తున్నాను నేను. ఎవరన్నా అంటే ఫస్ట్ మనం ఇంటి దగ్గరికి వెళ్ళే కలుపుకొని వచ్చినా సరే కలుపుకొని అన్నీ తీసుకొని ఇక్కడ వచ్చి తీసుకెళ్ళొచ్చు. అలా ఇల్లు అయితే ఒక 3 ఇట్లాంటి డబ్బాలు కడిగి పెట్టేస్తుర్రు అక్కడ. ఇంక అందరు వచ్చిన తర్వాత ఇక్కడ వేసేసి తీసుకెళ్తుర్రు. ఇంకా లోపలికైతే వచ్చేసినాం మేము. ఇక్కడ తీసుకొని ఒక ముగ్గురు నలుగురు జంటలు అయితే లోపలికి వెళ్ళిరండి మా ముందు. వాళ్ళు చాలాసేపు అయింది వచ్చి నిల్చుండి. ఇక మా పాప 4 o'clock లేసింది కదా, ఇక్కడ ఆయిల్ అయితే తీస్తుంది, కొంచెం టైం పడుతుంది. లోపలైతే అభిషేకం అయితే జరుగుతుందండి చూడండి. ఇంకా మేమైతే బయట నిల్చున్నాము. నిల్చున్న తర్వాత అభిషేకం మాది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడికైతే ఇక బయటకు వచ్చేసినాము. ఇక ప్రసాదం అవన్నీ ఉన్నాయి కదా, అవి ఇంకా ప్రసాదము నేను ఏంటంటే ప్రసాదం చేసినా కదా, అక్కడ దేవుడి దగ్గర టెంకాయ ప్రసాదం పెట్టిన తర్వాత ఇక్కడ అందరికి కొంచెం ప్రసాదం పెడదామని స్పూన్స్ గిట్ట వేసుకొచ్చిన, కానీ బ్యాగులో అయితే ఎక్కడ కనిపించట్లేదు. అన్నీ కవర్స్ కవర్స్ తీసుకొచ్చిన అన్నీ.
అంటే పువ్వులకు కానీ ఇట్లా టెంకాయలకు అన్ని కవర్లు ఒక 2-3 కవర్స్ అయితే తీసుకొచ్చిన, అందులో వెతుకుతా ఉన్నా. ఇక లాస్ట్కి అయితే ఇక స్పూన్ దొరికినాక ఇక అక్కడ ఉన్న వాళ్ళకి ప్రసాదం పెట్టేసిన. ఇక్కడ ప్రసాదం అయితే మా పాప ఇదేంటంటే పులిహోర లడ్డు అమ్ముతారు కదా, ఇంకా ఆయనను చూసి అసలు నాకైతే చిరాకు ఎత్తేసింది. ఎందుకంటే అస్సలు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అయితే 200 ఆల్రెడీ ఫస్ట్ అక్కడ ఒక ఆమె ఏంటంటే మనం ప్రసాదం మనం అభిషేకానికి తీసుకెళ్ళిన డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా కడుగుతారంట వాళ్ళు. అయితే చాయ్కి పైసలు ఇవ్వమని చెప్పారు వాళ్ళు. సరే అని మా దగ్గర చేంజ్ 200 ఉంది, చేంజ్ అడిగినాం ఫస్ట్ అబ్బాయిని. చేంజ్ అడిగితే చేంజ్ లేదని చెప్పిండు. సరేలే ఇంకా ప్రసాదం తీసుకుందాంలే అని 60 రూపీస్ ప్రసాదం తీసుకున్నామండి మేము. ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంక అప్పుడైతే చేంజ్ ఇచ్చిండు. కానీ మొహం అయితే అదోలా
రండి మొత్తం ఇచ్చినాక దీపం.
చేసి ఇక్కడ అమ్మవారు టెంపుల్ ఉంటుంది కదా ఇంకా పైన, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ ఇట మా పాప చూడండి 1 రూపీ కాయిన్ పెట్టింది, చాలా సంతోషపడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా అది నిల్చుందనమాట కాయిన్. తనంట అంటే ఒక విషయం చెప్పాలి, ఆ విషయం అయితే నేను ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. పాపనైతే హాస్టల్కి పంపిస్తున్నామండి. కానీ వెళ్తుందో లేదో ఇంకా డౌట్. తను అనుకుందంట హాస్టల్కి వెళ్తే నేను ఏడవకుండా ఉండాలని మొక్కుకొని ఆ కాయిన్ పెట్టిందంట. కాయిన్ పెడితే అది నిల్చుందనమాట. తర్వాత నాకు చెప్పింది ఇక్కడ కూర్చొని ప్రసాదం తింటుంటే, మమ్మీ నేను ఇలా మొక్కుకొని కాయిన్ పెట్టినా అందుకని నిల్చుంది అంటే, నేను అడిగిననమాట ఏం మొక్కుకున్నావు, కాయిన్ ఏదన్నా మనం మనసులో అనుకొని పెడితే ఆ కాయిన్ నిల్చుంటుంది, నువ్వేం మొక్కుకున్నావు అని అడిగితే ఇక తనైతే ఆ విధంగా చెప్పిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రసాదం తిన్నాక ఇక్కడ అంతా మా అబ్బాయి అయితే వీడియో అయితే షూట్ చేస్తుండ అనమాట. ఇదంతా వ్యూ బాగుంది, మార్నింగ్ కదా, 7, 8 అయిందో ఏమో, 7:30 అయింది అనుకుంటా టైం వచ్చేసి. ఇంకా ఇదంతా వ్యూ చూపిస్తుండు. ఇదంతా చూపించిన తర్వాత మేమైతే ఇక ఇంటికి బయలుదేరదామని ఇక్కడ షాద్నగర్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ ఉయ్యాలలు అవి ఉంటాయి. పిల్లలైతే అక్కడికి వెళ్దాము. ఇంకా ఈరోజు అయితే స్కూల్కి ఏం పంపించట్లేదు బాబుని, ఎందుకంటే కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఇంటికి పోయి వంట చేసి మళ్ళీ పంపించాలంటే కొంచెం కష్టం కదా, ఇంకొద్దులే అన్నాము. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారి గుడి నుంచి మళ్ళీ కిందికి వచ్చేసినాము టెంపుల్ దగ్గరికి. ఇంక వచ్చేసిన తర్వాత పిల్లలు అయితే ఇంకా మార్నింగ్ 9, 8:30 అట్లా అవుతుంది టైం వచ్చేసి. ఇంకా సరేలే ఇక్కడ టిఫిన్ చేద్దాము, ఇంకా వాళ్ళు కూడా ఆకలిగా ఉన్నారు కదా అని ఇక్కడైతే వాళ్ళు ఇక పూరి తీసుకున్నారనమాట. ఇద్దరు పూరి తీసుకొని ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి చాయ్ తాగుతుండనమాట. ఇంకా నన్ను తినమంటే నేను తర్వాత నేను కూడా ఫస్ట్ వద్దన్నాను. తర్వాత నేను మా పాప ముగ్గురం తింటున్నాం అనమాట. మా హస్బెండ్ ఏమో వద్దని చెప్పిండు. తర్వాత వచ్చేసి ఇంకా తను కూడా మళ్ళీ పిల్లలు 4, 4 ఉన్నాయి కదా, పూరీలు తినలేకపోయారు.
మళ్ళీ ఇంకొక గుడికి అయితే వచ్చినాం షాద్నగర్లో.
అందుకని మా హస్బెండ్ గిట్ట 2 తిని ఇంకా మేము తిన్న తర్వాత షాద్ నగర్ వచ్చేసినాము.
షాద్నగర్లో ఇంకొక గుడికి వచ్చినాం, అదే మన హనుమాన్ టెంపుల్.
ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర చూపిస్తుండు మా బాబు, వీడియో తీస్తుండు అనమాట.
ఓకే,
ఇక్కడ హనుమాన్ టెంపుల్కి వచ్చి ఇంకా మా హస్బెండ్ ఏంటంటే నేనేం దర్శనం చేసుకోను, మీరైతే వెళ్ళి రాపోండి అని చెప్పిండు.
కాలు కడుక్కోనికి అయిపోయింది.
ఇంకా నేను మా పాప వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వద్దామని లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో వ్యూ, చాలా బాగా చేసిర్రు. ఇదంతా బండలు అవన్నీ వేసేసిర్రు, మంచిగా అయిందనమాట నీట్గా. వర్షాలు నైట్ వర్షం పడ్డది కదా అక్కడ రామేశ్వరంలో అయితే, వర్షం పడ్డందుకు అంత జిబ్బు జిబ్బు ఉందనమాట. ఇక్కడ వచ్చేసి ఎంత నీట్గా ఉంది చూడండి. ఇక కొంచెం ఎండ కూడా వచ్చిందనమాట మేము ఇక్కడికి వచ్చే వరకు. ఇంకా చూడండి ఎంత నీట్గా ఉందో, బాగా అనిపిస్తుంది. ఇక్కడ డెకరేషన్స్ అట్లా చెట్లు అట్లా కట్ చేసి అట్లా పెట్టడం కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ శివాలయం ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి హనుమాన్ టెంపుల్. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ నేను మా పాప ఇద్దరం దర్శనం చేసుకున్న తర్వాత వీళ్ళైతే ఉయ్యాల ఊగుతా అని చెప్పారు. ఇంకా అక్కడికైతే వెళ్తాము. ఇక్కడ దర్శనం అయిన తర్వాత అక్కడికైతే వెళ్తాము. మా హస్బెండ్ వచ్చేసి అక్కడ కూర్చున్నాడు అనమాట. ఆ పార్కులో ఉంది, పార్క్ బాగుంటుంది అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి నేనైతే వెళ్తున్నాను. పిల్లలైతే ఇక్కడ నుంచే వెళ్ళారు లోపలికి, ఇంకా నేను కూడా అక్కడనే వెళ్తున్నాను. చూపిస్తాను మీకు పార్క్. ఇక్కడైతే గోమాతలు చాలా ఉంటాయి. ఇక్కడ గడ్డి చూడండి, ఈ పర్ణశాల అంతా గోమాతలు చాలా ఉంటాయి. గడ్డి చాలా మంది డొనేట్ చేస్తారనమాట. గోమాతలను కూడా డొనేట్ చేస్తారు. ఇంక ఇది వచ్చేసి హైవే రోడ్ అనమాట. ఇంకా రోడ్ పక్కనే టెంపుల్ ఉంది. ఇక్కడ రోడ్ అయితే ఇప్పుడు చేస్తున్నారనమాట. చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, కొంచెం పర్వాలేదు ఇప్పుడైతే. అంత రోడ్డు కంప్లీట్ అయిపోకొచ్చిందనమాట. ఇదంతా టెంపుల్ నేను చూపించేది. చాలా బాగుంటుంది. సాటర్డే వచ్చిరంటే పిల్లలతో పాటు ఇంకొక ఆమె అయితే తన బాబుని తీసుకొని ఇక్కడ తినిపించడానికి, అదే టెంపుల్ చూస్తున్నట్టు ఉంటుంది, దర్శనం చేసినట్టు బాబుకి తినిపించినట్టు ఉంటుందని ఇక్కడ వచ్చి ఇంకా తినిపిస్తూ ఉంది. పిల్లలు ఉయ్యాలంటే ఇష్టపడతారు కదా, ఇంకా వాళ్ళైతే ఉయ్యాలు ఊగుతారు. మేమైతే ఇక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. ఇంకా వీళ్ళైతే కొద్దిసేపు అయితే ఇంకా ఎంజాయ్ చేసిర్రు అనమాట. చూడండి వర్షం పడ్డది కదా నైట్, అంత గుంతల్లో వాటర్ అయితే నిలిచిపోయినాయి. క్షేత్రకైతే ఊగడానికి రాలేదు. ఇంకా చూడండి వాళ్ళ మదర్ అయితే వాళ్ళ బాబుకి తినిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా మేము ఇంటికైతే బయలుదేరదామని ఇంకొచ్చేస్తున్నాము. ఇక్కడ అది కట్ట, అది రోడ్డు ఎత్తుగా చాలా హైట్ వేసిరనమాట. ఇంకా అది చూసుకుంటూ పైకైతే వచ్చేస్తున్నాము. మా హస్బెండ్ అయితే ముందు క్షేత్రం, మా హస్బెండ్ అయితే ఇద్దరు వెళ్ళిపోయారు, నేను మా బాబు ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నామండి.
సో చూడండి, చాలా రోజుల నుంచి వీడియో అయితే కొంచెం ఏంటంటే ఫోన్ ప్రాబ్లం అవుతుందండి. నెట్ కొంచెం స్లోగా వస్తుందన్నమాట. నేను రీఛార్జ్ చేసినా కానీ అది నెట్ ఎందుకో చూడకున్నా కానీ నెట్ అంతా స్లోగా వస్తుంది. దానివల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇప్పటి నుంచి ట్రై చేస్తాను వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడానికి. సో ఇక ఫైనల్గా వచ్చేసి చూడండి రోడ్డు ఎంత హైట్ ఉందో. మా హస్బెండ్ పాప అయితే అక్కడ ఉండ్రు. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి.